సో యాహ్! ఇది గెస్ట్ బెడ్‌రూమ్ అనమాట. సో గెస్ట్ బెడ్‌రూమ్‌లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోరింగ్ గురించి మాట్లాడతా. ఫ్లోరింగ్ వచ్చేసి మనం వుడెన్ ఫ్లోరింగ్‌కెళ్ళాము. This is అంటే వుడెన్ ఫ్లోరింగ్‌లో కూడా మనకు చాలా టైప్స్ ఉంటాయన్నమాట. బట్ మేము చూస్ చేసుకుంది ఏంటంటే ఎస్‌పీసీ ఫ్లోరింగ్ అనమాట. ఎస్‌పీసీ అంటే stone plastic composite flooring. So ఇదేంటంటే కొంచెం మనకి యూసేజ్ అనేది ఈజీ. లైక్ జనరల్‌గా వేరే కొన్ని లామినేటెడ్ వుడెన్ ఫ్లోరింగ్స్ ఉంటాయన్నమాట.
హుహు.
వాటితో ఏంటంటే కొంచెం ఎక్కడైనా ఇట్లా స్వెల్ అవ్వడం గానీ అలా అవుతుందన్నమాట. బట్ ఇలాంటి ఎస్‌పీసీ వుడెన్ ఫ్లోరింగ్ ఏంటంటే ఫీల్ వచ్చేసి మనకి నార్మల్ వుడెన్ లానే అనిపిస్తుంది. కానీ మనకి ఇదేంటంటే క్వాలిటీ మంచి క్వాలిటీ అండ్ దానికి
ఓకే.
As it's made of plastic and stone composite కాబట్టి మనకి టర్మైట్స్ వచ్చే ఛాన్స్ అస్సలు ఉండదు.
యాహ్!
అసలు వుడ్‌కి ఉండే ప్రాపర్టీస్ ఏవి ఉండదు. బట్ టచ్ అండ్ ఫీల్ మాత్రం మనకి సౌండ్‌లా వుడెన్ ఫ్లోరింగ్ లానే ఉంటుంది.
సో బెడ్‌కి మీరు స్టోరేజ్ ఏమైనా ఇచ్చారా?
యాహ్!
యెస్.
స్టోరేజ్ ఇచ్చాము. అండ్
యాక్చువల్లీ ఇది ఎలక్ట్రిక్ బెడ్ లిఫ్ట్ అప్ అన్నమాట. మనకి రిమోట్ రిమోట్ కంట్రోల్‌తో ఆపరేట్ చేస్తే లిఫ్ట్ అవుతుంది పైనకి.
ఓహ్!
Will show you that.
okay.
Yeah!
So మనం వెయిట్ చేయాల్సిన ఎక్కువగా ఆ!
అవసరం లేదు.
లేదు.
హ్మ్. యాహ్!
జనరల్‌గా బెడ్స్ చాలా హెవీ ఉంటాయి.
అంటే మనం ఏంటంటే మనం మన లేడీస్ ఇంట్లో ఏంటంటే అది మన వల్ల కాదు అసల.
హ్మ్.
సో ఇది ఏంటంటే మనకి ఆ వెయిట్ అనేది మనం లిఫ్ట్ చేయలేం కాబట్టి మనము electric bed bed lift అనేది తీసుకున్నాము.
అండ్ నెక్స్ట్ చిన్న బాల్కనీ ఏమైనా వచ్చిందా? లేకపోతే ఓపెన్ ఏరియా ఇది కర్టెన్స్
ఆహ్, it's
It's a window.
ఊరికే తీసుకున్నారా?
just a window.
Okay. Window వచ్చింది.
యా! అండ్ మీరు చూస్తే ఇక్కడ కూడా మనం తీసుకున్నది గ్రూవ్ ప్యాటర్న్‌లో వచ్చిన గ్రే కలర్ ఫ్యాబ్రిక్ అన్నమాట కర్టెన్స్.
ఓకే. బయట వాడిన అవి కలర్ యూజ్ చేయలేదు మీరు.
Yes. It's different.
yeah! ఎందుకంటే మనకి బెడ్‌రూమ్స్‌కి ఆహ్, మ్యాచ్ అయ్యేటట్లాగా బెడ్‌రూమ్స్‌కి అన్నమాట.
Okay.
So next T V unit.
హ్మ్.
So T V unit వచ్చేసి ఏంటంటే మనకి డ్రెస్ వాళ్ళకి ఒక మిర్రర్ అనేది కార్నర్‌గా వచ్చి మళ్ళీ మనకి ఆ కలర్ కాంబినేషన్ అనేది పోవద్దు.
హ్మ్.
సో టీవీ యూనిట్‌లో కూడా ఏంటంటే సేమ్ అవే కలర్స్ లైక్ గ్రే కలర్‌తో మనకి ఆహ్, స్టోరేజ్ యూనిట్ వచ్చింది. బ్లాక్ లాక్వర్డ్ గ్లాస్ అనేది యూజ్ చేసాము. అండ్ కింద వచ్చేసి ఒక చిన్న వినీర్ టచ్ వచ్చిందనమాట. ఆ ఫ్లో అనేది ఎక్కడా పోకుండా మనం హోల్ రూమ్‌లో అనేది నడుస్తుంది మనకి.
ఓకే.
యాహ్!
అండ్ ఇక్కడ స్టోరేజ్‌ది కూడా మీరు సేమ్ కర్టెన్ కలరే తీసుకున్నట్టున్నారు.
యాహ్! మొత్తం కాంబినేషన్ అనేది ఈ రూమ్ మొత్తం wood, grey and black combination. Yeah! That is how it is done. Yeah!
Okay. Guest room చాలా బ్యూటిఫుల్‌గా డిజైన్ చేశారు.
<chuckles>